745 రేంజ్లో. ఇది మెటీరియల్ ఎలా ఉందంటే బెంగళూరు సిల్క్ ఉంటుంది కదా, అలాగా జార్జెట్లోనే షైనీ మెటీరియల్తో వచ్చింది. బ్యూటిఫుల్ పీస్ అండి ఇది కూడా. అందులోనే ఇంకొక కలర్. ఇదేంటంటే with princess cut with pads వచ్చింది. హిప్ బెల్ట్ ఇచ్చారండి. ఆర్గాన్జా చాలా బాగుంది వేసుకుంటే. ఇలా ఫ్రిల్ డిజైన్ లాగా స్టిచ్ చేశారు. ఇది ఫ్లేరీగా ఉందండి. ఇది woollen kind of net use చేశారు. ష్రగ్, డిటాచబుల్ ష్రగ్ ఇది. సో ఇదైతే బ్యూటిఫుల్ వీనెక్తో వచ్చిందండి. మనకి ఇలా అంగ్రకా ప్యాటర్న్ అంటారు కదా, ఆ స్టైల్లో. ఇక్కడ కిందంతా కూడా క్రష్డ్ మెటీరియల్, పైన వచ్చేసి మనకి ఫ్లోరల్ డిజైన్ తీసుకున్నారు. ఇదేంటంటే కొంచెం ఇంపోర్టెడ్ కైండ్ ఆఫ్ మెటీరియల్. ఇదంతా కూడా ఇలా ఎలాస్టిక్ తో వస్తుందండి. ఇలా బ్యూటిఫుల్ వీనెక్ ఇచ్చేసి ఇక్కడంతా కూడా ఇలా లేస్ వర్క్ అనేది ఇచ్చారు. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. చాలా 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 బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండే మంచి క్వాలిటీ dresses ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నాను. 500, 600, 800లో కూడా మంచి మంచి dresses ఉన్నాయి. కార్డ్ సెట్స్, 3 పీస్ dresses, అలాగే వెస్ట్రన్ dresses ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నాను. From Kushi the saree fancy fashion store అండి. దిల్సుఖ్ నగర్ మెయిన్ షాపింగ్ ఏరియాలో ఉంటుంది. చాలా ఓల్డ్ షాప్ అండి, చాలా ట్రస్టెడ్ షాప్. ఈ వీడియోలో మీకు అన్నిటికీ కూడా క్లియర్గా ప్రైజెస్, సైజెస్ అన్నీ చెప్పాము. మంచి క్వాలిటీతో ఉండే designs, medium to XXL sizes ఉంటాయి. ఒక 2-3 ప్యాటర్న్స్ మాత్రమే ఓన్లీ XL సైజులో ఉండేవి చూపించామండి. మీకు కావాల్సిన డ్రెస్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్న ఇబ్బంది ఏం లేకుండా మీకు ఐటమ్ని పంపిస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. సో Kushi the saree fashion స్టోర్లో మీకు not only ఇక్కడ వీడియోలో చూపించిన వెరైటీస్ అండి, అప్ టు ఇక్కడ మీరు చూడొచ్చు ఇలాంటి హెవీ బ్రైడల్ లెహెంగాస్ వరకు చాలా వెరైటీస్ ఉంటాయి. చాలా పెద్ద షాపేనండి. వెస్ట్రన్ వేర్లో కానీ ఇంకా లంగా ఓనీలు అండ్ ఇలాంటి వెరైటీస్ చాలా ఉంటాయి. సో ఇది దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్కి 3-4 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్. హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే విజిట్ చేస్తే మీరు చక్కగా వేసి ట్రయల్ చేసుకొని తీసుకోవచ్చు. వెరైటీస్ చూద్దాం. సో Kushi the saree fashion స్టోర్లో మనం అన్నీ కూడా సూపర్ అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ dresses ని ఆఫ్టర్ లాంగ్ టైం చూడబోతున్నామండి. సో ఇది వచ్చేసి మెటీరియల్ మనకు కొంచెం ఇంపోర్టెడ్ స్టైల్ ఉంటుంది. ఇదంతా కూడా సెల్ఫ్ ఎంబోజ్డ్ వీవింగ్ ఉంటుందండి. మొత్తం కూడా వీవింగ్, ప్రింట్ అయితే కాదు. ఇలా క్లాసీ డిజైన్ మీకు షార్ట్ కుర్తి మనకి నీ లెంత్ వరకు వస్తుంది. ఇక్కడ చిన్న స్లిట్ ఇచ్చారు. ఇది ఇక్కడంతా కూడా మనకి woollen style chikankari Kashmiri work ఉంటుంది కదా, అలాంటి వర్క్ తీసుకున్నారండి. అండ్ దీనికి వచ్చేసి స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా మంచి అప్ ఫోల్డెడ్ స్లీవ్స్ అనేది ఇచ్చారు. ఇది కార్డ్ సెట్. ప్యాంటుకు కూడా మనకి మంచిగా వర్క్ ఇచ్చారు. ఎస్పెషల్లీ ఈ బ్రాండ్లో మనకి ఫిట్టింగ్స్ అవన్నీ కూడా బాగుంటాయండి. బాటమ్కి కూడా ఇలాగా నీట్గా వర్క్ ఇచ్చేసారు. సో ఓవరాల్ లుక్ అనేది ఇలా వచ్చింది. మీరు చూస్తే ఇట్లా క్యాటలాగ్ పిక్చర్ అనేది ఇలా వచ్చేస్తుందండి. లుక్ అనేది మీడియం టు XXL sizes ఉన్నాయి దీంట్లో. అండ్ సైజ్ రిలేటెడ్ ఎంక్వైరీస్ ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్లో తీసుకోవచ్చు. అండ్ ఇది ఒకటి మంచి వైన్ కలర్ అండి. నెక్స్ట్ మీకు వైట్ కలర్లో ఇంకొకటి చూపిస్తున్నాను. క్లాసీ వచ్చింది ఇది కూడా. White and light bluish grey ఉంటుంది కదా, ఆ కలర్ కాంబినేషన్. అండ్ దీనికి బాటమ్ కూడా సేమ్ దీనిలాగే వస్తుందండి. ఇది ఒకటి బ్లాక్ కలర్.
బ్లాక్ కలర్ ఇలా వచ్చేసింది. వైట్ దాని బాటమ్ ఇది. దీనికి కూడా ఇలాగా వర్క్ వస్తుంది. Price ma'am? So bottom వచ్చేసి ఇలాగా హెవీగా వర్క్ తోటి లూజ్ ప్యాంట్ లాగా ఇచ్చారండి. నీట్గా ఉంది. ప్రైస్, సో ప్రైస్ వచ్చేసి 645 rupees plus shipping additional. Okay అండి. సో 3 కలర్స్ ఉన్నాయి. ప్రతి కలర్లో కూడా మీకు మీడియం టు XXL sizes అనేది అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇది హకోబా కాటన్ మెటీరియల్తో వచ్చింది. ఇవన్నీ కూడా కార్డ్ సెట్స్. కార్డ్ సెట్స్లో కూడా మనకి ప్యూర్ ఇవి ఉంటాయి కదండి, వాటి రిప్లికాస్ అని చెప్పొచ్చు. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, మంచి క్వాలిటీ మెటీరియల్తో వచ్చింది. కాటన్ మెటీరియల్ మొత్తం హకోబా డిజిటల్ ప్రింట్ ఉంది. ఇక్కడంతా కూడా జరీ వర్క్, ఇలా మిర్రర్ వర్క్ అది ఇచ్చారు. కాలర్ ఈ విధంగా తీసుకున్నారండి. అండ్ స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా, అండ్ లెంత్ వచ్చేసి మీకు ఈ విధంగా వస్తుంది. సింపుల్ లైట్ యాపిల్ కట్ లాగా వచ్చింది. ఫుల్ లెంత్ లైనింగ్ ఇచ్చారు. అండ్ ఇది కుర్తీ, మన జీన్స్ మీద కూడా దీన్ని సింగిల్గా వాడేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చిన బాటమ్ విత్ లైనింగ్తో ఇచ్చారండి. సేమ్ ప్రింట్ హకోబా మెటీరియల్ కాకుండా మనకి సాఫ్ట్ ప్లైన్ మెటీరియల్ వచ్చింది. సో ఇది వచ్చేసి వేసుకుంటే ఇలా వస్తుందండి. ప్రైస్ వచ్చేసి 795 రూపీస్లో వస్తుంది. మన క్యాటలాగ్ ఇలా వచ్చింది. ఇందులో కలర్స్ ఉంటాయా మ్యామ్? సింగిల్ కలర్, బట్ మంచి సోబర్ కలర్ అండి. Just 795, medium to XXL sizes available. So co-ord set ఏనా ఇది కూడా? ఓకే. సో ఇది ఇలా వస్తుందండి. యోక్ పార్ట్లో మనకి ఇక్కడ ఇలా పాకెట్ ఇచ్చి పాకెట్ కూడా వర్క్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకి మంచి వర్క్తో గోటపతి వర్క్ అనేది ఇచ్చారండి. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు ఈ విధంగా బీడ్ వర్క్ అనేది హైలైట్ చేశారు. షోల్డర్ పైన రెండు వైపులా ఈ వర్క్ అనేది హైలైట్ అవుతుంది. ఈ డ్రెస్ కూడా మనకి జస్ట్ 795 రూపీస్లో ఉంది. స్లీవ్స్ మనకి ఇలా ఫోల్డెడ్ స్టైల్లో వచ్చింది. మీరు చూస్తే ఈ ఫిట్టింగ్ కూడా నీట్గా ఉన్నట్టు అనిపిస్తుందండి. అండ్ కింద ఈ వర్క్ ఇక్కడ స్లిట్ ఇచ్చి లోపల లైనింగ్ ఇచ్చారు. ఇక్కడంతా కట్ వర్క్, హ్యాండ్ వర్క్ ఇచ్చారు. మనకి కర్దానా అండ్ బీడ్ వర్క్ ఇచ్చి హైలైట్ చేశారు. దీనికి వచ్చిన బాటమ్ అండి సెల్ఫ్లో ఇలా సింపుల్గా ఇది ఆఫీస్ వేర్కి, సింపుల్ పార్టీస్కి దానికి బాగుంటుంది. క్యాటలాగ్ పిక్చర్ ఇలా వచ్చేస్తుంది. ఇందులో మనకి ఇంకో కలర్ కూడా ఉందండి. సో షాప్ వచ్చేసి దిల్సుఖ్ నగర్ మెయిన్ షాపింగ్ ఏరియాలో ఉంటుంది. సో ఒకటి మీరు ఒకటి గ్రీనిష్ కలర్లో చూసారు కదా, ఇది ఇంకొకటి మంచి వైట్ కలర్లో ఉంది. White and black colour combination కూడా సోబర్ ఉందండి. చూస్తే కాస్ట్లీ డ్రెస్ లాగా ఉంది కానీ మనకి జస్ట్ 795లో వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చిన మగ్గం వర్క్ కానీ ఈ మొత్తం చాలా నీట్గా ఉంది. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దామండి. సో నెక్స్ట్ వచ్చేసి మీకు నెక్స్ట్ చూడబోతున్న క్యాటలాగ్ ఇది. సో దీనికి వచ్చేసి మనకి కుర్తీ ఇలా వచ్చిందండి. బ్యూటిఫుల్ డిజైన్ ఇది. అండ్ దీనికి కూడా మీకు ఇలాగా కాలర్ దగ్గర హెవీగా బీడ్ వర్క్, ఇలాంటి చిప్ వర్క్ అది తీసుకున్నారు. మిర్రర్ వర్క్ ఇచ్చారు. పాకెట్కి కూడా వర్క్ హైలైట్ చేశారండి. ఇలా షో బటన్స్ ఇచ్చేసి ఇక్కడ మనకి స్లిట్ ఇచ్చారు. షార్ట్ కుర్తీ లాగా వస్తుంది. స్లీవ్స్ దీనికి కూడా ఇలా సింపుల్ బెలూన్ ఫోల్డ్ లాగా వచ్చిందండి. ఇది మస్లిన్ మెటీరియల్లో వచ్చింది మనకి.
బాటమ్ ఇలా వస్తుంది. వీటన్నిటిలో మీడియం టు XXL sizes అయితే ఉంటాయి. దీని ప్రైస్ ఎంత అండి? సో ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది. దీని ప్రైస్ కూడా 745 రూపీస్ అండి. ఇందులో మనకి వైన్ కలర్ కూడా ఉంది. సో ఇందులో ఇదండి. అంటే దీనికి ఏంటంటే సైజ్ అడ్జస్ట్మెంట్ కోసం బెల్ట్ కూడా ఇచ్చారు. చాలా బాగుందండి. 745 రూపీస్లో 2 కలర్స్ ఉన్నాయి. Medium to XXL sizes available. Sizes అంటే ఏ సైజ్కి ఆ సైజ్ వస్తుందా? మీడియంకి మీడియం అలా సరిపోతుందా? ఓకే అండి. సో ఇది కూడా ట్రెండింగ్లో ఉండే డ్రెస్సే, 2 పీస్లో వచ్చింది. అండ్ కింద చూస్తే మీకు ఇట్లా యాపిల్ కట్ వస్తుందండి. ఇదంతా కూడా కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ. అండ్ ఇక్కడ నెక్ లైన్లోకి వచ్చేసరికి ఇదంతా రియల్ మిరర్స్తో వర్క్ ఇస్తారు. ఇదంతా కూడా ఫ్రిల్ పెట్టారండి. స్లీవ్స్కి కూడా ఇలాగా వర్క్ వచ్చింది. బాటమ్కి కూడా కింద వర్క్ వస్తుంది ఈ విధంగా. సింపుల్ కార్డ్ సెట్. ఇందులో మనకి 2 కలర్స్ ఉన్నాయి. ఓన్లీ అట్ 695 రూపీస్లో ఉంది. ఇది కూడా మీడియం టు XXL sizes ఉంటాయి. ఇందులో వైట్ కలర్ కూడా ఉందండి. యా, ఇలా వచ్చేస్తుంది డ్రెస్ అనేది. 2 కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో చూస్ చేసుకోండి. మీరు విజిట్ చేస్తే ఇంకా ఇవన్నీ లైవ్లో చూసుకొని తీసుకోవచ్చు. సో నెక్స్ట్ చూడబోతున్న అవుట్ఫిట్ మనకి లుక్ అనేది ఇలా ఉంటుందండి. ఇది కాటన్ మెటీరియల్లో వచ్చింది. సో ఇదైతే బ్యూటిఫుల్ వీనెక్తో వచ్చిందండి. మనకి ఇలా అంగరక ప్యాటర్న్ అంటారు కదా, ఆ స్టైల్లో. ఇది మొత్తానికి మనకి కొంచెం రయాన్ కాటన్ లాగా సాఫ్ట్గా మెటీరియల్ బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇదంతా కూడా లేస్ డీటెయిలింగ్ ఇచ్చారు. ఇదేంటంటే ఇలా టిష్యూ స్టైల్ మనకి ఆర్గాన్జా మెటీరియల్తో ఇలా క్రాస్ డిజైన్ అనేది తీసుకున్నారు. 3/4 స్లీవ్స్ వస్తాయండి. అండ్ ఇక్కడ అంగరక ప్యాటర్న్ కదా, మనకి ఇక్కడ ఇలా నాట్ చేసుకొని సైజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్టైలిష్ లుక్ ఉంటుంది. అండ్ ఇది రెగ్యులర్ ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి. కాలేజ్ అమ్మాయిలకి అందరికీ కూడా క్యారీ చేసుకునేలాగా కింద కూడా లేస్ డీటెయిలింగ్ ఇలా ఇచ్చేసారు. ఇది ఓపెన్ చేయండి. సో బాటమ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది సేమ్ మెటీరియల్తో. అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి మనకి 845 రూపీస్లో ఉందండి. ఓన్లీ 845. దీని దుపట్టా వచ్చేసి ఇలా వచ్చింది. ఇందులో ఏంటంటే మనకి అదర్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ప్యూర్ కాటన్లో మనకి దుపట్టా వచ్చింది. 845 రూపీస్లో వచ్చింది. ఇలా ఉందండి. ఇంకో కలర్ ఉంది ఇందులోనే. యా, ఈ కలర్ కూడా బ్యూటిఫుల్గా ఉంది. రెండు కూడా ఇదైతే మనకి అందరికీ నచ్చే కలరు, ఇంకొకటేమో మనకి ట్రెండీ కలరు. సో ఇలా వచ్చేస్తాయి. Only 845 rupees, medium to XXL sizes ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూపిస్తాను. సో మల్ కాటన్లో ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఓవరాల్ లుక్ అదిరిపోయింది. యోక్ పార్ట్ అయితే ఎస్పెషల్లీ సూపర్ ఉంది. మొత్తం కూడా పర్ల్ వర్క్తో, థ్రెడ్ ఎంబ్రాయిడరీతో చాలా అంటే చాలా నీట్గా వచ్చేసింది. ఇలా వస్తుంది ఇక్కడంతా వర్క్. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఐటమ్ అండి. జస్ట్ 745 రూపీస్లో ఇలా వస్తుంది. ఇవంతా సింపుల్ బ్లాక్ ప్రింట్ స్టైల్లో ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంది. లోపల మనకి లైనింగ్ వచ్చింది. మెత్తగా ఉంది మెటీరియల్, చాలా హాయిగా ఉంటుంది. వేసుకుంటే కూడా చాలా మంచి బ్యూటిఫుల్ లుక్ ఉందండి. మీడియం టు XXL sizes ఉంటాయి. డ్రెస్ అనేది వేర్ చేస్తే మనకి ఇలా వస్తుంది. ఇందులో మీకు ఇంకో కలర్ కూడా ఉందండి. మంచిది లైమ్ ఎల్లో.
ఇది వచ్చేసి కొంచెం స్కై బ్లూ కలర్లో ఇక్కడ వచ్చిన వర్క్ చూసారా ఎంత నీట్గా ఉందో. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సో నెక్స్ట్ చూసేది కూడా మీకు ఒక simple semi party wear kind of dress అండి. 745 రేంజ్లో. ఇది మెటీరియల్ ఎలా ఉందంటే బెంగళూరు సిల్క్ ఉంటుంది కదా, అలాగా జార్జెట్లోనే షైనీ మెటీరియల్తో వచ్చింది. యోక్ పార్ట్లో ఇదంతా రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చారు. ఇదేంటంటే ఫ్రాక్ అండి, ఫ్రాక్ అయిపోతుంది ఇలాగా. దీనికి వచ్చేసి మనకి చిన్న కోట్ లాగా ఇచ్చారండి, కోట్ ఇచ్చేసారు. అండ్ స్లీవ్స్ ఉంటాయా అండి దీనికి? యా, స్లీవ్స్ కూడా ఉంటాయి. డ్రెస్ అనేది డ్రేప్ చేస్తే లుక్ ఇలా వస్తుంది. 745 రూపీస్లో ఉంది. ఇందులో మీకు ఇంకా కలర్ ఆప్షన్ కూడా ఉంది. రాబోయే సీజన్కి, దసరాకి, అప్పుడు నవరాత్రిలో డ్యాన్స్లు వాటికి వీటికి చాలా మంచి ఆప్షన్ అని చెప్పాలి ఇలాంటి డ్రెస్సు. కలర్ మంచి బ్యూటిఫుల్ రాణి పింక్ అండి, మంచి ప్లజెంట్ కలర్ ఉంటుంది కదా రాణి పింక్లో ఆ కలర్. ఇందులో మనకి ఇంకొక కలర్ కూడా ఉంది. సో ఈ డ్రెస్ అనేది కలర్ ఇలా వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ పీస్ అండి ఇది కూడా. అందులోనే ఇంకొక colour, medium to XXL sizes ఉంటాయి. వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారా అండి? వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనం జార్జెట్లో చూస్తున్నాము. సో తను వేసుకున్నారండి, మేడమే మీకు ఆన్లైన్ అంతా కూడా చూసుకుంటారు. అండ్ దుప్పట్టా పెద్దగా వచ్చినట్టుంది కదండి, చాలా బాగా వచ్చింది దుప్పట్టా. సో ఇది అండ్ వేరే dresses కి కూడా వాడచ్చు. ఇది వచ్చేసి మంచి డీప్ వైన్ కలర్ అండి, లాంగ్ స్లీవ్స్తో వచ్చింది. నెక్ లైన్లో కూడా వర్క్ వచ్చింది. ఓవరాల్గా డ్రెస్ అనేది మనకి వేసుకుంటే ఇలా వచ్చేస్తుంది. ప్రైస్ రేంజ్ వచ్చేసి 895. సూపర్. సో 895లో మనకి ఇంత గ్రాండ్ దుప్పట్టాతో పాటు వచ్చిందండి. సో లాంగ్ స్లీవ్స్, ఇక్కడ కూడా మంచి హ్యాండ్ వర్క్ అది ఇచ్చారు, కొంచెం మిర్రర్ వర్క్ అది ఇచ్చారు. స్లీవ్స్కి కూడా ఇలా ఒక మంచి గ్రాండ్ డిజైన్ తీసుకున్నారు. కింద బోర్డర్ కూడా ఇలా పెద్దగా వచ్చిందండి. మీడియం టు XXL sizes ఉంటాయి. So long frock with dupatta. So every week new stock వీటిలలో వస్తూనే ఉంటుంది. ఇది వచ్చేసి మీకు కాటన్ మెటీరియల్లో వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి ఇలా జిగ్జాగ్ లైన్స్ ప్యాటర్న్లో తీసుకున్నారు. లాంగ్ ఫ్రాక్ ఇట్లా కలీ ప్యాటర్న్, ఇక్కడ నుంచి కలీ తీసుకున్నారు. సో that fitting అది బాగుంటుంది. యోగపాట్లో సింపుల్ నెక్ లైన్ డిజైన్ ఇచ్చారండి. సో ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండే డిజైన్ అండి ఇది. కింద దుపట్టా కూడా ఇలా వచ్చింది చూడండి, మంచి దుపట్టానే ఇచ్చారు. వేరే dresses కి కూడా వాడచ్చు. సో ఓవరాల్గా డ్రెస్ అయితే చాలా అందంగా ఉంది. విత్ దుపట్టా అయితే ఇంకా బాగుంది. మెటీరియల్ చాలా సాఫ్ట్గా ఉందండి. 795 రూపీస్ ప్రైస్ రేంజ్లో మీడియం టు XXL sizes ఉన్నాయి. సో అందులోనే ఇది ఇంకో కలర్ కాంబినేషన్ అండి. సో ఈ ప్రింట్ అయితే చాలా ఇప్పుడు నడుస్తుంది. ఇది ఇంకో కలర్ కాంబినేషన్, బ్లాక్తో ఒకటి, మనకి ఇలా మంచి బ్రిక్ రెడ్ కలర్తో ఒకటి వచ్చాయి. అన్నీ కూడా సైజెస్ ఉంటాయి, medium to XXL sizes. So 895 రేంజ్లో మనకి ఇప్పుడు టిష్యూస్ ట్రెండింగ్ కదా, కొంచెం టిష్యూ మెటీరియల్ లాగా వచ్చింది. యోగ్ పార్ట్లో వచ్చేసి ఇలా మంచి బీడ్ వర్క్ తీసుకున్నారండి. ఇదంతా కూడా మంచి షైనింగ్తో వచ్చింది. కింద బనారసి బోర్డర్ ఇచ్చారు, లైనింగ్ ఉంది అండ్ బాటమ్ కూడా ఉందండి. దుపట్టా కూడా మనకి టిష్యూలోనే ఇట్లా డిఫరెంట్ డిజైన్తో తీసుకున్నారండి. Medium to XXL sizes, trending design అని చెప్పాలి. లో బడ్జెట్లో వెరీ వెరీ మంచి ట్రెండింగ్ డ్రెస్ ఇది. ఇదొక కలర్ ఉంది, ఇందులో మనకి ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి ఇది. ఇలా పిక్ చేసేస్తారు ఇవన్నీ ఆన్లైన్లో.
మీరు హైదరాబాద్లో లేకపోయినా మీకు ఆన్లైన్ సపోర్ట్ ఇస్తున్నారు. డెఫినెట్గా ట్రై చేయండి. చాలా పెద్ద షాపు, చాలా ఓల్డ్ షాపు, చాలా ట్రస్టెడ్ షాప్ అండి. చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. అండ్ బ్రాండ్ కూడా మంచి బ్రాండ్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. అండ్ ఇంకొకటి నెక్స్ట్ మీరు చూడబోయే డ్రెస్ ఇలా ఉందండి. ఫోటోల కంటే రియల్ లుక్ బాగుంది. మంచి ఆర్గాన్జా మెటీరియల్. ఇదేంటంటే with princess cut with pads వచ్చింది. హిప్ బెల్ట్ ఇచ్చారండి. ఆర్గాన్జా చాలా బాగుంది వేసుకుంటే. ఎస్పెషల్లీ కాలేజ్ అమ్మాయిలకి బడ్జెట్ ఫ్రెండ్లీగా చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తుంది. మనకి దుపట్టా కూడా సేమ్ మెటీరియల్తో వచ్చిందండి. ఓన్లీ 845 రేట్లో వచ్చేస్తుంది. 845 రేట్లో మనకి దీనికి బాటమ్ కూడా ఇచ్చారండి. కాఫీ బ్రౌన్ ఉంటుంది కదా అలా. ఇది ఒకటే కలర్ వచ్చిందా అండి, బట్ చాలా బాగుంది, కలర్ బాగుంది. Yeah, M to XXL sizes available. Long frock. Okay, ఇదేంటంటే రయాన్ కైండ్ ఆఫ్ మెటీరియల్, మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. ఇదంతా కూడా ఇలా పోట్లీ బాల్స్, మిర్రర్ వర్క్ వచ్చింది హిప్ బెల్ట్కి. అండ్ ఇది వచ్చేసి ఇలా వస్తుందండి, మంచి ఫ్రాక్. సో నచ్చితే మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ప్రైస్ 795 రూపీస్లో ఉంది. కలర్ వైన్ కలర్ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం వెస్ట్రన్ స్టైల్లో. ఇవైతే ఎవర్ ట్రెండింగ్ అండి. వీటిలో కొత్త కొత్త ప్రింట్స్ వస్తూనే ఉన్నాయి. బెల్ట్ బ్యాక్ సైడ్ కూడా మనకి లుక్ ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇలా వస్తుంది. మెటీరియల్ ఏంటంటే జార్జెట్ క్రష్డ్. జార్జెట్ క్రష్డ్లో మనకి ఇలా వెస్ట్రన్ స్టైల్ డిజైన్ అండి. ఇక్కడ వీనెక్ ఇచ్చారు సింపుల్గా. ఇక్కడ బెల్ట్ వచ్చేస్తుంది. కాలేజ్ అమ్మాయిలకి చాలా బాగుంటుంది. జిప్పర్ ఉందండి మీకు. యా, ఇలా లాంగ్ జిప్ వచ్చేసింది. స్లీవ్స్ కూడా లాంగ్ స్లీవ్స్, లాంగ్లో బెల్, క్రష్డ్ మెటీరియల్కి లాంగ్ బెల్ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ కూడా ఎలాస్టిక్ ఉంది, సో that మనకి సైజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. And price range only 645. ఈ బెల్టే ఉంటుందండి 100 రూపీస్ ప్లస్. బాగుంది, విత్ లైనింగే ఉంది డ్రెస్ కూడా. ట్రై చేయండి. ఇలా వెస్ట్రన్ dresses లో మనకి ఇంకొకటి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో డ్రెస్ డ్రేప్ చేస్తే లుక్ అనేది ఇట్లా వస్తుంది. అండ్ బెల్ట్ చూడండి చాలా బాగుంది. ఇది ఇక్కడ కిందంతా కూడా క్రష్డ్ మెటీరియల్, పైన వచ్చేసి మనకి ఫ్లోరల్ డిజైన్ తీసుకున్నారు. స్లీవ్స్ వచ్చేసి ఇలా లాంగ్ స్లీవ్స్, ఇక్కడ మనకు ఒక బటన్ ఇస్తారు, ఇలా వచ్చేస్తుంది వేసుకుంటే. సో ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు 695లో ఉందండి. మీడియం టు XXL sizes ఉన్నాయి. సో లాంగ్ ఫ్రాక్లోనే మనకి ఇంకొక డిజైన్ అండి, ఇలా వస్తుంది. సో ఇదేంటంటే కొంచెం ఇంపోర్టెడ్ కైండ్ ఆఫ్ మెటీరియల్. ఇదంతా కూడా ఇలా ఎలాస్టిక్తో వస్తుందండి. స్లీవ్స్ వచ్చేసి ఇట్లా బెలూన్ స్లీవ్స్, ఇక్కడ కూడా ఎలాస్టిక్ ఇచ్చారు. లాంగ్ స్లీవ్స్ మనకి రిస్ట్ దాకా వచ్చేస్తుంది ఇది. ఇక్కడ కూడా ఇలా ఎలాస్టిక్, ఇదంతా కూడా ఎలాస్టిక్. ఇక్కడ ఒక బౌ ఇచ్చారు. అంటే మనకి ఇది యాంకిల్ అబోవ్ వస్తుంది వేసుకుంటే. ఇందులో 4 కలర్స్ ఉన్నాయండి. మనం చూస్తున్నది లైట్ లావెండర్ లైలాక్ కలర్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్. ఇది డ్రెస్ ఓవరాల్గా లుక్ ఇలా వస్తుంది. ఇందులో సైజెస్ ఉంటాయా అండి? Single size, only XL size. L వాళ్ళు కూడా తీసుకోవచ్చు. దీని స్లీవ్స్ ఈ డిజైనే అట్రాక్టివ్గా ఉందండి. ఇంకొకటి వైన్ కలర్. నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి blue colour, royal blue colour.
స్లీవ్స్ చూసారా, స్లీవ్స్ కూడా ఇక్కడ వేసుకున్నప్పుడు ఇలా బలూన్ లాగా వచ్చి మంచిగా ఉంటుందండి. బౌ కూడా వస్తుంది, పఫ్ లాగా వస్తుంది. అండ్ ఇందులో బాటిల్ గ్రీన్లో కూడా ఒక కలర్ ఉంది. సో ఇలా ఈ కలర్స్ అన్నీ మీకు 4 కలర్స్ ఉన్నాయి. ఈ పర్టికులర్ డ్రెస్ ఓన్లీ XL సైజ్లో ఉందండి. So one more georgette dress అండి. ఇలా బ్యూటిఫుల్ వీనెక్ ఇచ్చేసి ఇక్కడంతా కూడా ఇలా లేస్ వర్క్ అనేది ఇచ్చారు. స్లీవ్స్ వచ్చేసి 3/4 స్లీవ్స్ ఎలాస్టిక్తో వస్తుంది. ఇక్కడ ఫ్రిల్ డిజైన్ లాగా ఇచ్చారండి, ఫ్రాక్ లాగా వస్తుంది. ఇలా వస్తుంది డ్రెస్ అనేది వేసుకుంటే. ఇది ప్రైస్ రేంజ్ ఓన్లీ 595 రూపీస్లో వస్తుందండి. ఇందులో మీడియం టు XXL sizes ఉంటాయి. So one more beautiful dress అండి. ఇలాంటివి ఈ బ్రాండ్లో చాలా బాగుంటాయి. జార్జెట్ మెటీరియల్, లాంగ్ స్లీవ్స్ వచ్చింది. స్లీవ్స్ దగ్గర కూడా మనకి ఇలా ఎలాస్టిక్ ఇచ్చారు. ఇక్కడ కూడా ఎలాస్టిక్ ఉంటుంది. మళ్ళీ సైజ్ అడ్జస్ట్మెంట్ బెల్ట్ లాగా వాడుకోవడానికి ఫ్యాబ్రిక్ ఇస్తారు. ఇక్కడ ఒక మంచి చైనీస్ కాలర్ నెక్ లాగా పెట్టేసి ఇలా డిజైన్ ఇచ్చారు. వేసుకున్నప్పుడు లుక్ అయితే చాలా బాగా వస్తుంది. ఇది ఇలా ఫ్లేరీగానే వస్తుందండి. లోపల లైనింగ్ కూడా ఇచ్చారు. ఇది మీడియం టు XXL ఉంటుందా మ్యామ్? ఇందులో కూడా medium to XXL only 595 రూపీస్లో వచ్చేస్తుంది. ఈ కలర్ కూడా బాగుంది కదా. నెక్స్ట్ ఇంకో కలర్ కూడా చాలా బాగుంది చూడండి. ఈ కలర్ కూడా క్రీమీ వైట్ మీద హనీ కలర్ ప్రింట్. డ్రెస్ వేసుకుంటే లుక్ ఇలా వస్తుంది. ఫోటోలో కంటే రియల్ కలర్స్ ఈ రెండు కూడా సూపర్ ఉన్నాయండి. సో సైజ్ రిలేటెడ్ ఎంక్వైరీస్ మీరు ఏదైనా ఉంటే వాట్సాప్ చేయండి, షాప్ వాళ్ళు మీకు చెప్తారు. నెక్స్ట్ వచ్చేసి ష్రగ్ మోడల్ అండి. సాఫ్ట్ రేయన్ మెటీరియల్, ఇలా ఫ్రిల్ డిజైన్ లాగా స్టిచ్ చేశారు. ఇది ఫ్లేరీగా ఉందండి. దానిపైన వచ్చేసి ఇది woollen kind of net use చేశారు. ష్రగ్, డిటాచబుల్ ష్రగ్. ఇది చాలా ఫ్యాషనబుల్గా ఉంటుంది. వేరే డ్రెస్సెస్కి sarees మీద అట్లా స్టైల్ చేయడానికి కూడా ఇది యూస్ చేసుకోవచ్చు. స్లీవ్స్ ఇలా 3/4 స్లీవ్స్ వస్తాయండి. ఇందులో 3 కలర్స్ ఉంటాయి. అండ్ సైజ్ అండి ఓన్లీ XL. Okay, so dress అనేది వేసుకుంటే లుక్ ఇలా వస్తుందండి. చాలా బాగుంది, మెటీరియల్ అయితే బాగుంది. ఓన్లీ 695 రూపీస్లో. నిజంగా ఆశ్చర్యపోయే ధరలు అని చెప్పాలి. బాగుంది. ఇందులో ఇంకొకటి మనకి ఇలా white and black colour combination ఒకటి ఉందండి, ఇలాంటి ష్రగ్తో. సో ఫ్రంట్ ఇలాంటివి వస్తుంది, బ్యాక్ వచ్చేసి బ్లాక్ వచ్చేసింది. నెక్స్ట్ ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. ఇది వచ్చేసి వైన్ కలర్. డిజైన్ అయితే నిజంగా చాలా చాలా హెవీగా ఉందండి. 695 రూపీస్ దానిలాగా అస్సలు లేదు. షిప్పింగ్ అడిషనల్గా పే చేస్తే మీరు ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీరు దిల్సుఖ్ నగర్ మెట్రో దిగితే ఒక 2-3 మినిట్స్లో ఈ షాప్ని రీచ్ అయిపోయేసి ఇవన్నీ కూడా కొనుక్కోవచ్చు. అలా లో రేంజే కాకుండా మీకు ఇంకా premium dresses, heavy party wears ఇలా కావాలి అంటే ఇంకా మంచి బ్రాండెడ్ dresses వీళ్ళ దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. ఇంకా నెక్ లైన్లో అంతా కూడా వర్క్ ఇచ్చారు. అండ్ ఈ డ్రెస్ యొక్క దుపట్టా మనకి ఇలా వచ్చేస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. ఇవి కూడా మీడియం టు XXL sizes ఉంటాయి. ఇవన్నీ 2000 ప్లస్ రేంజ్లో వస్తాయండి. ఇలా ప్రీమియం ఇవి అయితే ఇక. సో ఇప్పటిదాకా మీరు అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీలో చూస్తారు. మీకు ఇలా ఏ బడ్జెట్లో కావాలన్నా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి 1445 రూపీస్లో ఉన్నాయండి. సో మెటీరియల్ చాలా బాగుంది. రష్యన్ సిల్క్ అంటారు కదా, అలాంటి మెటీరియల్. ఇక్కడంతా కూడా నీట్గా హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. అండ్ బాటమ్, దుపట్టా మెటీరియల్ చాలా బాగుంది. ఇలా వచ్చిందండి. సో నెక్స్ట్ వన్ చూపిస్తాను. ఓకే, నెక్స్ట్ ఇదైతే యా పాకిస్తానీ డిజైన్. వీటికైతే ఎవర్ ట్రెండింగ్ క్రేజ్ ఉంటుంది. క్రీమీ వైట్కి బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. 1495 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉంది. ఇలా వచ్చేస్తుంది డ్రెస్సు. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిస్తానండి. పాకిస్తానీ డిజైన్ మీకు బ్యాక్ కూడా అదే లుక్తో ఉంటుంది. నెక్స్ట్ ఈ క్లోజర్ లుక్లో చూస్తే ఎంబ్రాయిడరీ అనేది నీట్గా ఉంది కదా. సో దీనికి ఏంటంటే ఆర్గాన్జా దుపట్టా ఇచ్చారు, ఇట్లా వర్క్ తోటి నీట్గా ఉంది. ఇది మీకు 1495 రేంజ్లో ఉందండి. సో అప్ టు ఏ రేంజ్ వరకు ఉంటాయండి మన దగ్గర?
1195 నుంచి స్టార్ట్ ఉంటుంది, 25 వరకు.
2500 వరకు ఇలాంటి పార్టీ వేర్ dresses అవైలబుల్ ఉంటాయండి. ఓకే, సో ఇది కూడా నెక్లో వర్క్ అనేది చాలా బాగా ఇచ్చారు. దీనికి దుపట్టా ఇంకా హైలైట్ చేశారండి. ఇట్లా కట్ వర్క్ ఇచ్చేసారు. మంచి బ్యూటిఫుల్ పెసరపచ్చ అంటారు కదా, పెసరపచ్చలో వచ్చింది ఇది. స్లీవ్స్ 3/4. వీటన్నిటిలో కూడా మీడియం టు XXL ఉంటాయండి. యా, సో ఇలా ఇవే కాకుండా ఇంకా మీకు ఇక్కడ ఇన్నర్ వేర్స్, ఇంకా వెస్ట్రన్ dresses అన్నీ ఉంటాయి. యా, సో డెఫినెట్గా విజిట్ చేయొచ్చండి. Thank you for watching.